దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రండి, 23వ కీర్తన మొదటి వచనం మరోసారి చదువుతాం. 23వ కీర్తన మొదటి వచనం మరోసారి చదువుదాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. మంచిది, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, మహిమలో ఉన్న దేవుడు మా మధ్యకు ఆత్మరూపిగా వచ్చినందుకై స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమున నిన్ను స్తుతించుటకు, ఆరాధించుటకు మాకిచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి స్తోత్రం. చదవబడిన లేఖన భాగం దీవించండి, మీరే మాతో మాట్లాడండి. మా ఆత్మీయ జీవితానికి అన్వయించుకొని భయము కలిగి భక్తి కలిగి జీవించున్నట్లు నీ కృప మెండుగా అనుగ్రహించుమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ అధ్యాయములో మనకు ఎన్ని వచనాలు ఉన్నాయి? 6 వచనాలు మనకున్నాయి. ఈ 6 వచనాలు కూడా మనము ప్రతి దినము ధ్యానం చేస్తాం, ప్రతిదినం ధ్యానం చేస్తాం. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా ఈ మాటలు ఆలకించాలి. మనకు యూట్యూబ్లో కూడా ఈ వాక్య భాగాలు వస్తున్నాయి కాబట్టి వినండి, ఒకటికి 2 సార్లు వినండి, ఏం కాదు, నష్టమేం కాదు. చాలామందికి ఒక ఆలోచన ఉంటుంది, లేదా చాలామంది విన్న వాక్య భాగమే కదా అని విడిచిపెడతా ఉంటాం. కాదు, వినుట వలన విశ్వాసము కలుగుతుంది. మన సంఘములో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిదినం ఉదయకాలమే 5 గంటలకు వాక్య భాగము వస్తుంది కాబట్టి వినండి పెట్టుకొని.
నేర్చుకుందాం, అందులోని విషయాలు నేర్చుకుందాం, గ్రహించుదాం, అర్థం చేసుకుందాం. ఒకవేళ ఏదైనా పొరపాటు ఉంటే కనుక అటకాదన్నా ఇట్లా అని చెప్పొచ్చు, దానికేమి అభ్యంతరపడేదేముండదు. చెప్తే ఏమంటాడు అనే ఆలోచన లేకుండా ఇటు చెప్పింటే బాగుండు, ఇలా చెప్పింటే బాగుండు అని సలహాలు ఇవ్వండి, మేమే ఇబ్బంది పడం. కాబట్టి వాక్యము మనమందరం కూడా గ్రహించు వారమై ఉండాలి అన్నమాట దేవుని వాక్యం చెబుతూ ఉంది. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్నాడు. ముందుగా మనము యెహోవా నా కాపరి అనేటువంటి అంశం మీద ధ్యానము చేసుకున్నాం. రెండవ మాటకు వచ్చేస్తే నాకు లేమి కలగదు అని అన్నాడు. నాకు లేమి కలగదు అని అన్నాడు. ఇందులో నేను రెండు భాగాలు మీకు గుర్తు చేస్తాను. ఒకటో భాగం ఏమిటంటే, నా జీవితంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అవసరమైనది ఏది నాకు కొదవగా లేదు అని అన్నాడు. రెండవదిగా, నా ఎడల ఆయన ప్రేమను, ఆయన శ్రద్ధను నేను నమ్ముతున్నాను గనుక నా వ్యక్తిగత శ్రమలలో కూడా ఆయన నాకు మంచి కాపరి. నా జీవితానికి ఆయన చేసిన ఏర్పాటు శ్రద్ధలలో నేను సంతృప్తి కలిగి ఉంటాను. ఈ రెండు అంశాలు మనకు ఈ మాటలో కనిపిస్తాయి. మొదటి మాటని గుర్తు చేస్తాను. అదేమిటి అనగా, నా జీవితములో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చడానికి అవసరమైనది నాకు కొదవగా లేదు, కొదవగా లేదు అనే మాట. రండి, 37వ కీర్తన 25వ వచనం. 37వ కీర్తన 25వ వచనాన్ని మీరు చూడాలి.
నేను చిన్నవాడనై ఉంటిని,
నేను చిన్నవాడనై ఉంటిని,
ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను.
ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను
అయినను నీతిమంతులు విడువబడుట గాని,
నీతిమంతులు విడవబడుట గాని
వారి సంతానము భిక్షమెత్తుట గాని
వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు.
నేను చూచి ఉండలేదు.
ఈ మాట పలికింది ఎవరు? కీర్తనకారుడైన దావీదు ఈ మాట పలికినాడు. దావీదు పలికిన మాట, దావీదు రాసిన మాట.
నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను అన్నాడు. అంటే తన చిన్ననాటి నుండి ముసలి ప్రాయం వరకు తాను ఏం చూచినాడో దాన్ని తెలియపరిచినాడు, రాశాడు. నాకింకా జ్ఞాపకం ఉంది నా చిన్ననాటితనంలో ఏం జరిగిందో, ఇప్పుడు ఏం జరుగుతుందో నాకు జ్ఞాపకం ఉంది. లోకుల సంగతి చూసినప్పుడు, పరిశుద్ధుల విషయాన్ని మనం చూసినప్పుడు ఏమి జరిగింది, ఏమి జరగబోతుంది, ఏమి జరగనయ్యిందో నేను గ్రహించగలిగినాను, నేను అర్థం చేసుకోగలిగినాను. నేను నమ్మిన దేవుడు ఏమై ఉన్నాడో, తన పిల్లల పట్ల ఆయన ఏం కలిగి ఉన్నాడో అన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను అని అన్నాడు. నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను. అయినను నీతిమంతులు విడువబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. నీతిమంతులను ఆయన ఏమాత్రము కూడా విడవడు, విడవడు. యెహోషువతో దేవుడు చెప్పిన మాట ఏమిటి చూడండి. యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము 6వ వచనం చూస్తారా? 6వ వచనం లేదా 5 చదువుకుందాం. నీవు బ్రతుకు దినములంటను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును. నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడై ఉందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము. వారికి ఇచ్చెదనని నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశమున నిశ్చయముగా నీవు ఈ ప్రజల స్వాధీనము చేసేదవు. దేవుడు ఏ విధంగా మోషేకు తోడై ఉన్నాడో నేను కూడా నీకు తోడై ఉందును అన్నాడు. మోషేకు మాత్రమే తోడై ఉండి యెహోషువకు తోడై ఉండను అని అన్నాడా? కాదు. దేవుడు అందరినీ కూడా ఎలా చూస్తాడు? సమానులుగానే చూస్తాడు. భేదము లేదు. భేదం ఒకవేళ మనకు ఉండొచ్చునేమో కానీ దేవునికి మాత్రం ఏ భేదము లేదు. మోషేను చూసినాడు, యెహోషువను చూసినాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా ఆయన చూస్తూ ఉన్నాడు.
మనమందరము ఆయనకు పిల్లలం, సంతానం. కాబట్టి ఆయన ఒకరిని ఒక కంట మరొకరిని ఒక కంట చూసేవాడు కానీ కాదు. అందుకే యెహోషువతో చెప్పిన మాట, నేను మోషేకు తోడై ఉన్నాను, నీకును తోడై ఉందును. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. నిన్ను విడవను, నిన్ను ఎడబాయను. ఇలాగా చెప్పి దేవుడు ఎవరైనా ఉన్నారా ఈ భూమి మీద అంటే ఎవరు కూడా కనిపించరు. నిన్ను విడవడు, ఎడబాయడు. నీ చేయి పట్టుకొని నడిపించువాడు, నీ ప్రక్కన ఉండేవాడు, నీతోనే ఉండేవాడు నీ దేవుడైన యెహోవా. కాబట్టి నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండుము అన్నాడు. నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండుము, నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి అన్నాడు. బహుధైర్యంగా ఉండు అని చెప్పినాడు. అందుకే మనము నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండాలి. నీతిని ప్రేమించాలి, నీతిగా జీవించాలి. నీతిగా బతికిన వాడిని దేవుడు ఏం చేశాడు? తప్పించినాడు. లోతు నీతిమంతుడు, దుష్టులతో మరణించకుండా ఆ నీతిమంతుణ్ణి ఆయన తప్పించినాడు, విడిపించాడు. నీతిమంతులను ఆయన కాపాడేవాడు, నీతిమంతులను ఆయన తప్పించేవాడు, నీతిమంతులను తన రాజ్యములో చేర్చుకునేవాడు. అందుకే నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుట గాని నేను చూచి ఉండలేదు. ఏలియాను పోషించినాడు. 40 సంవత్సరాలు అరణ్యములో ఇశ్రాయేలు ప్రజలను పోషించినాడు. ఈనాటి గుడక నిన్ను నన్ను ఆయన ఏం చేస్తున్నాడు? పోషిస్తూనే ఉన్నాడు, పోషిస్తూనే ఉన్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడుతూ మత్తయి సువార్త 6వ అధ్యాయంలో 25వ వచనంలో ఇలా చెప్పినాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనంలో మనం చూడగా, అందువలన నేను మీతో చెప్పున్నదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని మీ దేహమును గురించి అయినను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? చాలు. ఏవి గొప్పవంట? ఏవి గొప్పవంట చెప్పాలి. ఏవి గొప్పవి? దేవుని వాక్యం చెబుతుంది, ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి. ఆహారము కంటే ప్రాణం, దేహము కంటే. ఈ మాట గుర్తుంచుకోవాలి, వస్త్రము కంటే దేహమే గొప్పది. కాబట్టి ఏమి తిందుమా ఏమి త్రాగుదుమా అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమా అని మీ దేహం గురించి అయినను చింతింపకుడి. చింతించాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఏం కావాలనో, ఏ సమయానికి ఏది కావాలనో అన్ని తండ్రికి తెలుసు, అన్ని తండ్రికి తెలుసు. దీనిల గురించి చింతించొద్దు, దీనిల గురించి చింతించొద్దు. మన చింత దేనికి? పౌలన్నాడు, సంఘముల గురించిన చింత నాకు ఉంది అన్నాడు. నశించిపోతున్న ఆత్మల చింత నాకుంది అన్నాడు. దేవుని దాసుల యొక్క చింత ఏమిటంటే, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఎక్కడ పోతే ఏమిస్తారా, అది కాదు చింత వాళ్ళకు. ఏమి చింత అంటే ఆత్మల రక్షణ కోసమై చింతించు వాళ్ళు. ఆదివారమున పలాని సహోదరి రాలేదు, పలాని వాడు రాలేదే అనే చింత వాళ్ళకు అంతే. వారు చింతించేది దానికోసమే. నీ ఆస్తి కోసం కాదు, నీ అంతస్తు కోసం కాదు, నువ్వేం పెడతావు ఇస్తావని కాదు వారు నీ కుటుంబాన్ని దర్శించేది. బాగుపడాలా, వారు నా వల్ల జీవించాలా, వారు దేవుని రాజ్యంలో ఉండాలని చింత వాళ్ళకు ఉంది. కానీ మరొకటి ఏమాత్రం కానే కాదు. ఈ విధంగా చింతించువాడు నా యొద్ద ఎవరు లేడు అన్నాడు తిమోతి గురించి. తిమోతికి చింత ఉంది, సంఘముల చింత ఉంది, ఆత్మల భారం ఉంది.
కాబట్టి దేని గురించి నీ చింత, దేని గురించి నీ ఆలోచన? ఒకటే, నువ్వు ఏ విధంగా రక్షించబడ్డావో అదే విధంగా నీవు కూడా కొందరినైనా రక్షించే వాడవుగా, రక్షించే దానవుగా ఉండాలి. నీకు ఏ విధంగా సువార్త ప్రకటించినారో అదే విధంగా నీవు కూడా నశించిపోతున్న వారికి సువార్త అందించేటువంటి వారుగా మనం ఉండాలి. ఏమి తిందుమా, ఏమి తాగుదుమా, దేని గురించి చింతవద్దు. నువ్వు చింతిస్తున్నావంటే అర్థం ఏంటంటే నువ్వు అన్యుడవే, విశ్వాసం కాదు. నువ్వు విశ్వాసురాలవు కాదు. చింతించింది ఎవరు? అన్యులు చింతిస్తారు. విశ్వాసం చింతిస్తాడా? ఏలియా చింతపడ్డాడా? ఎలీసా చింతపడ్డాడా? భక్తులైన వారు చింతించినారా? కాదు. నువ్వు చింతిస్తున్నావంటే రేపటి గురించి నీవు అన్యుడవే కానీ దేవుని పిల్లలు, కుమారుడవు కుమార్తెవు కాదు. ఇది నేను చెప్పలే, అది దేవుడు చెప్పిన మాట. దేవుడు చెప్పిన మాట. 26వ వచనం, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే
శ్రేష్ఠులు కారా?
అల్పులా శ్రేష్ఠులా? బహుశ్రేష్ఠులు కారా అన్నాడు. వేటికంటే? పక్షుల కంటే, ఆకాశ పక్షుల కంటే, భూజంతువుల కంటే. ఎవరు శ్రేష్టమైన వారు అంటే మనమే శ్రేష్టమైన వారం. కాబట్టి చాలామంది కదా నేను చూస్తూ ఉంటున్నా అక్కడక్కడ జంతువులను పూజించటం, ఆవులను పూజించటం, పాములను పూజించటం. అవి ఎక్కువ, నువ్వు ఎక్కువనా? ఏవి ఎక్కువ? మనమే. దేవుని స్వరూపములో చేయబడిన మనము అన్నిటికంటే శ్రేష్టమైన వాళ్ళం అంతే. ఈ భూమి మీద నివసిస్తున్న అన్నిటికంటే శ్రేష్టమైన వాడే మనిషి. అది గుర్తుంచుకోక ఏమేమో చేస్తూ ఉంటారు. ఒక కెళ్ళి బాధ అనిపిస్తుంది, ఒక కెళ్ళేమో నవ్వు వస్తుంది. వీళ్ళకేం తెలివి ఉందే లేదా వీళ్ళకు? ఏం చేస్తున్నారు వీళ్ళంతకు? ప్రియమైన వారు, దేవుని వాక్యం చెబుతుంది, మీరు బహుశ్రేష్ఠులు అన్నారు. 27వ వచనం,
మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ
మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు అని ఉంది.
చేసుకొనగలడు?
చాలు. చింతించడం వల్ల ఒక మూరెడు ఎక్కువ చేసుకుంటామా? చేసుకోలేము. నాకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు, అంతేమి లేదు. నాకు వేరుగా ఉండి నువ్వేమీ చేయలేవు. యోహాను సువార్త 15వ అధ్యాయంలో చెప్పాడు. నువ్వు చింతించుట వల్ల ఏం చేస్తావో చెప్పు, నీతో ఏమవుతుంది, ఏమేం చేయగలుగుతావు అంటే ఏమీ చేయలేవు. అది గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మాట, వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా.
అడవి పువ్వులు
అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నాయో ఆలోచించుడి, అవి కష్టపడవు.
అవి కష్టపడవు.
చాలు, అవి కష్టపడవు. వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా, చింతింపనేలా. అడవి పూలు ఎలాగ ఎదుగుతున్నాయో ఆలోచించండి, అవి కష్టపడవు, కష్టపడవు. అవి ఎదుగుతూ ఉంటాయి, అవి ఎదుగుతూ ఉంటాయి. గుర్తుంచుకుందాం. 29, అయినను
తన సమస్త వైభవముతో
తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సైతం వీటిలో నొక్కదాని వలనైనను
వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు.
అలంకరింపబడలేదు. సొలొమోను గురించి రాసిన మాట. సొలొమోను అనగానే మనకు ఏమర్థమవుతుంది? మహాజ్ఞాని. అవునా? మహాజ్ఞాని సొలొమోను. అతనికి ముందుగానే వెనకవాని అలాంటి వాడు భూమి మీద లేడు. దేవుడే ఆజ్ఞాపించినాడు. ఇంత గొప్ప మహాజ్ఞానైన వాడితో గురించి ప్రభు చెప్తున్న మాట చూడండి. తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితం వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. 30 వచనం, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన యెడల అల్ప విశ్వాసులారా, మీకు మరీ నిశ్చయముగా
అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్పవిశ్వాసి మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా.
వస్త్రములు ధరింపజేయును కదా.
అల్ప విశ్వాసులారా అన్నాడు. ఏమన్నాడు? అల్ప విశ్వాసులారా. అల్ప విశ్వాసులే వస్త్రం గురించి ఆలోచన చేస్తారు. అల్ప విశ్వాసులే భోజనం గురించి ఆలోచన చేస్తారు. విశ్వాసి అయిన వాడు ఏమాత్రము ఆలోచన చేయడు, చింతించడు, చింతించడు.
ఎవరు చింతించేది? అల్ప విశ్వాసులు. అల్ప విశ్వాసులారా, ఎంతకాలం మీతో ఉందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును అన్నాడు యేసుక్రీస్తు ప్రభు తన శిష్యుల గురించి మాట్లాడుతూ. ఎంతకాలం మీతో ఉండాలి, ఎంతవరకు సహించాలి మిమ్మలను అని కోపగించుకున్నాడు ఆయన. అల్ప విశ్వాసులే సందేహపడేది, అల్ప విశ్వాసులే దిగులు పడేది. 31 వచనం,
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి.
అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు.
అన్యజనులు వీటిని విషయమై విచారించవా ఎవరంట? విచారించవారెవరు? అన్యజనులు. విచారించు వారెవరు? అల్ప విశ్వాసులు. వాళ్ళే విచారిస్తారు, వాళ్ళే. నీవు నేను ఒకప్పుడు అన్యజాతిలో ఉన్న వాళ్ళమే అయితే యేసుక్రీస్తు రక్తం కార్చి మనల్ని కొన్నాడు, సంపాదించుకున్నాడు. ఇప్పుడు మనం దేవుని పిల్లలం కాబట్టి చింతించాల్సిన అవసరము లేదు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అని చింతపడకండి. వీటి విషయమే చింతించువారు అల్ప విశ్వాసులు, అన్యులు, దేవుని ఎరగని వాళ్ళు చింతించేది. నువ్వు దేవుని ఎరిగి ఉన్నావు, దేవుని నమ్ముకున్నావు, నువ్వు చింతిస్తే ఎట్లా? నువ్వు ఏదారు చేస్తే ఎట్లా? అది కాదు, అది వద్దన్నాడు దేవుడు. ఇంకేముంది 32 వచనంలో? ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి, ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలుసు.
మీకు కావాలని తెలియును.
అందుకోసమే చింతించొద్దు, చింతించొద్దు. ఇంకేమన్నాడు? కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింప.
ఆయన రాజ్యమును అప్పుడు అవన్నీ మీకు
వెదకాల్సింది వెదకకుండా వెదకకూడనివి వెతుకుచున్నాం. వెదకాల్సింది వెదకకుండా వెదకూడని వెతుకుచున్నాం. ఇవన్నీ మనకు కావాలని పరలోకపు తండ్రికి తెలుసు. కాబట్టి మొదట ఆయన రాజ్యము నీతిని వెదకండి, అప్పుడు మీకు అనుగ్రహించబడతాయి. 34 వచనం చూడండి.
రేపటిని గూర్చి చింతింపకుడి.
రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాన్ని సంగతులను గూర్చి చింతించును.
రేపటి దినము చింతించును. ఏనాటి కీడు
ఏనాటి కీడు ఆనాటికే చాలు, ఏనాటి కీడు ఆనాటికే చాలు. రేపటిని గురించి చింతించొద్దు, చింతపడొద్దు.
మన కోసమై చింతించువాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. నువ్వెందుకు చింతపడుతున్నావు? అదే దావీదు చెప్పిన మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఆయన కాపరి, నాకు లేమి కలగదు. ఆయన కాపరి, నాకేం ఇబ్బంది ఉంది? కాపరి ఉన్నంత కాలము గొర్రెకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అది గుర్తుంచుకోవాలా. ఆయన మన కాపరి కాబట్టి మనకు లేమి కలగకుండా కాపాడుతాడు. చివరికి మాట చూడండి, ఫిలిప్పీ పత్రిక 4:19లో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చూడాలి. 4:19.
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు
కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును.
మీ ప్రతి అవసరం
దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన వారలారా, దేవుని వాక్యం చెబుతుంది, దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మీ ప్రతి అవసరం తీరుస్తాడు. తన ప్రియులు నిద్రిస్తూ ఉండగా యెహోవా వారికి, చెప్తారే మాట, తన ప్రియులు నిద్రిస్తుండగా యెహోవా వారికి దయచేయుచున్నాడు. 127వ కీర్తన 3వ వచనం గుర్తుంచుకుందాం. మీ ప్రతి అవసరము తీర్చును, మీ ప్రతి అవసరం తీర్చును. మన ప్రతి అవసరం తీర్చేది మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అయితే అన్యులు చూడండి, వాళ్ళకు చింత, అవునా? వాళ్ళకు చింత. ఒక మాట చూద్దాం. యోబు గ్రంథం 15వ అధ్యాయము 23వ వచనం. యోబు గ్రంథం 15వ అధ్యాయము 23వ వచనం చూడండి. 15:23లో రాయబడిన మాట.
ఆహారం ఎక్కడ దొరుకునని
అబ్బా,
ఆహారం ఎక్కడ దొరుకును?
ఆ మాట ఉందా లేదా? అబ్బా, ఆహారం ఎక్కడ దొరుకునని దాని కొరకు తిరుగులాడును.
ఆహారం ఎక్కడ దాని కొరకు తిరుగులాడును.
చాలు. ఆహారం ఎక్కడ దొరుకును దాని కొరకు తిరుగులాడుతారు చాలా మంది. ఆహారం ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది తిరుగులాడేవారు ఉన్నారు. వీళ్ళు ఎవరంటే అన్యులు, దేవుని ఎరగని వాళ్ళు, దేవుని ప్రేమ రుచి చూడని వాళ్ళు తిరుగులాడతారు ఆహారం కోసమై. దేవుని నమ్మిన మనము ఏమాత్రము చింతించకూడదు. దేవుడు మనకు సహాయం చేస్తాడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అన్న మాట గుర్తు చేసుకుంటూ ప్రభు కోసమై జాగ్రత్తగా బతుకుతాం. ఆయన రాజ్యం కోసం ఎదురు చూద్దాం.
యేసుక్రీస్తులో ప్రతి అవసరత ఆయన మనకు తీరుస్తాడన్న సంగతి గుర్తుంచుకొని ప్రభు రాకడ కోసమై సిద్ధపడదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పిన ఈ మాటలు దీవించి ఆశీర్వదించండి, మా హృదయాల భద్రపరచండి. కూడి వచ్చిన విశ్వాసులందరినీ దీవించి ఆశీర్వదించండి. అట్టి విశ్వాసం గలవారమై, భక్తి గలవారమై జీవించే కృప అనుగ్రహించి దర్శించమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నాము తండ్రి. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.